హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈరోజు tasty, simple and healthy delicious curry ఒకటి చేసుకుందాం. ఏమిటంటారా? అదేనండి కోడిగుడ్డు టమాటా పులుసు. పులుసు అని అనను, కాకపోతే ఇది గ్రేవీ మసాలా, లైట్గా మసాలా మిక్స్ చేసి అండ్ బాయిల్డ్ ఎగ్ హెల్త్కి చాలా మంచిది. సో అండ్ టమాటో ఫ్లేవర్ taste చాలా బాగుంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, welcome to shaaranyaavlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. So please like and subscribe and support our channel. ముందుగా కోడిగుడ్లను ఉడకబెట్టుకోవాలి. కోడిగుడ్లను ఉడకబెట్టేటప్పుడు లైట్గా ఉప్పేసుకున్నాం అనుకోండి, అది త్వరగా కుక్ అవుతుంది. అండ్ ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకొని మనకి కర్రీకి కావాల్సిన ఆయిల్ వేయాలి. ఏంటి ఈ ఆయిల్ అని చూస్తున్నారా? ఇంతకుముందు మనము చికెన్ని ఫ్రై చేసి చికెన్ పచ్చడి చేసాం, రైట్? అందులో డీప్ ఫ్రైకి ఎక్కువగా ఆయిల్ తీసుకున్నాం. సో మిగిలిపోయిన ఆయిల్ని నాన్ వెజ్ ఆయిల్స్ కాబట్టి డీప్ ఫ్రై చేసాం కాబట్టి అది మళ్ళీ నాన్ వెజ్కి కూడా మనం యూజ్ చేయొచ్చు. అప్పుడు ఆ టేస్ట్ అలాగే ఉంటుంది. ఎప్పుడే కానీ రీయూజ్డ్ ఆయిల్స్ ఎప్పుడు కూడా మనం వాడదు. కానీ ఒక్కసారి డీప్ ఫ్రై చేసింది నెక్స్ట్ టైం కర్రీకి అలా 2 టైమ్స్ వాడితే బాగుంటుంది. సో నేను ఆయిల్ హీట్ చేశాను. అండ్ ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా అన్నీ కూడా వాష్ చేసి మనకి కర్రీకి కావాల్సిన సైజులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఆయిల్ కూడా మనకి హీట్ అయిందండి కడాయిలో. సో ఇక్కడ నేను ఏం చేశాను అంటే తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి అండ్ ఇక్కడ మనం ఇంకేం చేయాలి, అన్నిటికన్నా బెస్ట్ ఏంటి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అది కూడా వేసి పచ్చివాసన పోయేదాకా చక్కగా కలపాలి. ఎప్పుడు కూడా మనం చేసే ప్రతి డిష్ని కూడా అవి వేగే పద్ధతిని బట్టి, మనం వేసే టైప్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ని బట్టి మన కర్రీకి రుచి అన్నది వస్తుంది. సో ఈ తాలింపు అంతా కూడా చక్కగా కుక్ అవ్వాలి. ఎప్పుడు కూడా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా కుక్ అవ్వాలండి. అది పచ్చిగా ఉంటే దాని పచ్చివాసన వచ్చి ఆ కర్రీకి ఆ లైట్ ఫ్లేవర్ అన్నది మనకి ఇవ్వదు. సో ఇది చక్కగా ఫ్రై అయిన టైంలో ఈ లోపలనే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అదేనండి పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసి మనం చక్కగా కలిపేసుకోవాలి. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అండ్ టిప్స్ కూడా తెలుసుకుందాము. అండ్ ఇవన్నీ కూడా త్వరగా కుక్ అవ్వడానికి మనం ఏం వేయాలి, అదేనండి సాల్ట్ వేయాలి. సో సాల్ట్ వేస్తే త్వరగా కుక్ అవుతుంది. అండ్ మీరందరూ కూడా మన వీడియోస్ని, మన ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు అండ్ ఆ వ్యూవర్స్ కూడా పెరుగుతుంది. బట్ ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని చూడండి. సో that మనకి సబ్స్క్రైబర్స్ అన్నారు ఇంక్రీజ్ అవుతారు, మన ఛానల్ గ్రోత్ పెరుగుతుంది. సో ప్లీజ్ అండి, మనలాంటి చిన్న ఛానల్ని మీ సపోర్ట్తో అది కొంచెం పెద్దగా చేయరు. ఎగ్లో ఉన్న ప్రోటీన్ శరీరానికి పోషకనిస్తుంది. అది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా తినొచ్చు. అండ్ టమాటాలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ హెల్త్కి చాలా మంచిది. Budget friendly and nutritious curry. ఇది కేవలం వేడివేడి అన్నంలోకే కాదండి, రైస్, రోటీ, పరాతాలో కూడా మనం ఇష్టంగా తినొచ్చు. అంతెందుకండి, మన వెజ్ పలాలో కానీ లేకపోతే బగారా అన్నంలో కూడా ఎగ్ అన్నది చాలా బాగా యూజ్ అవుతుంది. ఆనియన్స్ చక్కగా ఫ్రై అయ్యాయి కదా, సో ఈ టైంలోనే మనకి కర్రీకి సరిపడా పసుపు అండ్ ఇక్కడ కారం కూడా వేయాలి. మనం కర్రీలో మిర్చీలు తక్కువ వేసాం కాబట్టి ఈసారి మిర్చి పౌడర్ కొంచెం ఎక్కువనే పడుతుంది. కొన్ని కర్రీస్కి ఏంటి అంటే మిర్చి వేసి చేస్తే టేస్ట్ ఉంటుంది, కొన్ని కర్రీస్కి మిర్చి పౌడర్ వేస్తే ఆ టేస్ట్ కానీ ఆ కలరింగ్ కానీ సూపర్గా ఉంటుంది. సో టమాటోస్ అని చెప్పాము, బట్ ఇందాక చూపించలేదు అంటున్నారా? సో ఇక్కడ వచ్చేసి ఒక 5 మీడియం సైజ్ టమాటోస్ తీసుకున్నాను. మన కర్రీకి సరిపడ, మనకి గ్రేవీ ఎక్కువగా కావాలి, చిక్కగా కావాలి అనుకున్నప్పుడు టమాటోస్ని చిన్నగా కట్ చేసుకోవాలి, ఎక్కువగా కట్ చేసుకోవాలి. అండ్ ఇది మీడియం ఫ్లేమ్ మీద చక్కగా మగ్గిపోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కర్రీ అన్నది కూడా చక్కగా మగ్గిపోతుంది. అండ్ మన వీడియోస్ని చూస్తున్న వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి చాలా చాలా thanks అండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే వీడియో కింద కూడా ఒక్క లైక్, ఒక్క సూపర్ గుడ్ అన్న ఒక్క పాజిటివ్ కామెంట్ ఇచ్చారనుకోండి, మన ఛానల్కి కూడా యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడ నేను ముందే కోడిగుడ్లని ఉడకబెట్టి పెట్టుకున్నాను. సో కోడిగుడ్లని ఉడకబెట్టేటప్పుడు మనం లైట్గా వెనిగర్ కానీ సాల్ట్ కానీ నిమ్మరసం కానీ వేసామనుకోండి, పొట్టు అన్నది ఈజీగా మనకి తీయడానికి వస్తుంది. చూడండి, నేను టమాటాలని చాలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇది త్వరగానే మగ్గిపోతుంది. నేను కర్రీ స్టైల్ అన్నంలోకి చేశాను కాబట్టి టమాటోస్ని ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. మీరు ఒకవేళ రోటీస్కి, పుల్కాస్కి అయితే టమాటోస్ అండ్ ఆనియన్స్ని గ్రైండ్ చేసి వేసేసుకుంటే కర్రీ గ్రేవీ రిచ్ లుక్ అన్నది వస్తుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ కోడిగుడ్లని పొట్టు తీసి పెట్టుకున్నాను. అండ్ ఎప్పుడు కూడా ఇలా కోడిగుడ్లను డైరెక్ట్గా కర్రీలో వేయడం కంటే అక్కడక్కడ మనం చీలిచ్చి పెట్టాం, ఐదర్ లైక్ ఫోర్క్ తోటి కుచ్చి వేయడం కానీ, లేకపోతే చాక్ తోటి ఇలా కట్ చేసి ఆ తర్వాత మనం కర్రీలో వేసామనుకోండి చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ మనకి టమాటోస్ చాలా బాగా మగ్గాయి. అండ్ మీకు ఇది ఇంకా మెత్తగా అవ్వాలి అనుకుంటే మనకి పప్పు స్మాషర్ ఉంటుంది కదా, దానితో కానీ ఒక 2 to 3 times smash చేసుకున్న ఇలా మనం కర్రీ వండేటప్పుడు కడాయిలోనే, లేదు అని అంటే ఇలా ఒక స్పాచులా తీసుకొని గరిటెతోటి గట్టిగా నొక్కినా కూడా మనకు అది మెత్తగా అవుతుందండి. చూడండి, టమాటోస్ అన్నీ కూడా ఎలా మగ్గి మనకి గ్రేవీ టెక్స్చర్ అన్నది వస్తుంది. ఇప్పుడు నేను మీకు ఒక మసాలా చూపెడతాను. అదేనండి, పూర్ణం వంకాయల్లో మనము చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా నాకు కొంచెం మిగిలింది. సో ఇలా కర్రీస్ చేసుకునేటప్పుడు కూడా మనం ఈ మసాలాను వేసామనుకోండి, అప్పుడు కర్రీకి creamy texture and rich look వస్తుంది. ఈ మసాలాని నేను ఎలా ప్రిపేర్ చేశాము అన్నది పూర్ణం వంకాయ చేసిన వీడియో ఉంది, అందులో వెళ్ళి చూడండి. అండ్ ఆ వీడియో లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఒక్కసారి అది కూడా చూడండి. అండ్ అది కేవలం వంకాయలోకే కాదండి, మనము స్టఫ్ బీరకాయ, స్టఫ్డ్ కాకరకాయలలో అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి అది కూడా ట్రై చేస్తాను, ఎందుకంటే కాకరకాయ చేదుగా ఉంటుంది అని చెప్పి చాలా వరకు మనం తినము. సో నా దగ్గర ఈ మసాలా ఉంది కాబట్టి నేను టమాటోస్ని అన్నది పేస్ట్ నేను చెయ్యలేదు. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి మసాలా ఆల్రెడీ మనం కుక్ చేసుకున్న మసాలా కాబట్టి అదేనండి, అన్నీ కూడా వేయించి పౌడర్ చేసుకున్నాం కదా. ఇక్కడ నాకు ఇంత గట్టిగా ఉంది, సో నేను అన్నంలోకి అని చెప్పాను. సో మసాలా మనకి కర్రీ ఇంత గట్టిగా ఉంటే ఎలా ఉంటుంది, అందుకే మనకి ఎంతైతే కావాలో ఆయిల్ పైకి వచ్చింది కదా. సో ఈ టైంలో కొన్ని వాటర్ పోసి మన కర్రీ గ్రేవీకి ఎంతైతే మనకి లిక్విడ్స్ కన్సిస్టెన్సీ కావాలో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ పోసి ఒక 2 బాయిలింగ్ వచ్చేంత వరకు మనం పెట్టాలి. ఎప్పుడు కూడా మనం ఇలా వాటర్ పోసాం కదా, వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేయొద్దు. ఒక పొంగు వచ్చేంత వరకైనా మినిమం దాన్ని అలా ఉంచాలి. చూడండి, ఇప్పుడు ఇలా పొంగు వచ్చింది కదా. సో ఇలా పొంగు వచ్చేటప్పుడు మనం ఉప్పు కారం అన్నది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందాక నేను మసాలా వేసాను, మసాలాలో ఎండుమిర్చి, ఉప్పు అవన్నీ నేను వేసాను. సో that ఇప్పుడు మన కర్రీలో వేసుకుంది, అప్పుడు ఆ మసాలాలో కలిపింది రెండు కూడా మనకి ఓవర్ అయ్యింది అనుకోండి, మనకు అప్పుడు ఉప్పిసం కర్రీ ఎక్కువ స్పాయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో that ఎప్పుడు కూడా తక్కువ తక్కువ వేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, అవన్నీ కూడా నేను అందులో వేసి ఒక 5 మినిట్స్ దీన్ని మనం మగ్గనివ్వాలి. చాలా వరకు మనము గుడ్డు పులుసు చేసేటప్పుడు కోడిగుడ్లని మనం ఆల్రెడీ ఉడకబెడతాం. అండ్ కర్రీ టమాటా పులుసు కానీ చింతపండు పులుసు కానీ చేసేటప్పుడు చివరాఖరికి కోడిగుడ్డు వేసేస్తాం, వెంటనే స్టవ్ బంద్ చేస్తాం. అలా కాకుండా మనం ఒక 5-10 మినిట్స్ ఆ కోడిగుడ్లను కూడా అలాగే మగ్గనిచ్చామనుకోండి, ఆ కోడిగుడ్డు లోపలికి కూడా ఫ్లేవర్ అనేది వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఏంటిది, మనం ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా ఉంది కదా, ఆ గరం మసాలా కూడా నేను వేసుకొని కోడిగుడ్లని ఆ గ్రేవీలని ఒక 5 మినిట్స్ వరకు నేను మగ్గనిస్తాను. అండ్ మనం ఇక్కడ టమాటోస్ వేసాను అండ్ పులుసు అన్నాం. సో మనము చేయాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి, అదేనండి జీలకర్ర మెంతుల పొడి. కేవలం చేపల కూరలోనే కాదండి, మనం టమాటోస్ చేసుకున్నప్పుడు లేదా ఏదైనా పులుసు కర్రీ వేసుకున్నప్పుడు టమాటోస్ ఎక్కువగా కలిపి వేసుకున్నప్పుడు టమాటోస్ ఉండ ఏ కర్రీలోనైనా సరే జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాము, పులుసు కర్రీస్లలో జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఆ కర్రీ అనేది సూపర్ అంటే super tasty delicious flavour and taste వచ్చేస్తుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఒక బౌల్ తీసేసుకున్నాను. ప్రిపేర్ చేసుకున్న కర్రీని బౌల్లో వేసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ప్లీజ్ అలా వెళ్తూ వెళ్తూ మన వీడియోకి ఒక్క లైక్ అండ్ ఒక సబ్స్క్రైబ్ చేయరు.